Oh. <sniffs> మా నుంచి తప్పించుకోవటం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరం రెండు వేల అప్పుడైతేలా చంపపోతున్నాను జీవాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగదు కానీ అప్పించి మీకు అక్కడ పెట్టండి కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకి కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నన్ను వదిలే మమ్మల్ని వదలనా మేము మమ్మల్ని వదలవండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నీలా వెంటారు అందుకు నన్ను వెంట ఆడుతున్నారా నేను అతగా నాయపేసలేదు ఉండి లేదంటే మొత్తం లేకుండా పోతారు ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మానేండి అంతే గానీ శుక్రవారం పూట అశుభ మాటలు మాత్రం ఆడండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ వ్యాపారం చేయడం లేదా జీవాజీ డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకా రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెద్ద సంగతి పడ్డాడు కక్కర్త ఆ అన్నయ్య ఇదే నేను మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు అచ్చిన వచ్చిందో సగలేకుండా ఊరికే వచ్చింది ఏంటి జాగ్రత్తగా పైకి రావాలయ్యా సరే ఈ రెండు వేలతో ఇరవై వేలతో సంపాస్తాను అదే కూర్చొని ఆలోచిస్తాం ఆ జీవగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తెలదానికి రే మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగేతనం ఇలా ఎన్నాళ్ళు అప్పు వాళ్ళు ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకని నేను ఎప్పుడూ అంటుంటాను సర్కిల్ సరికి పెంచమని ఒక రెండో పెంచుకుందాం అన్నా ఎవరు కాపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే చెంప అక్కడ అరే వడ్డీ ఎంతైనా బాగోలేదు అప్పి ఏంటరా అంటే ఒక ముందు రాడే వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాడు భయం భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహ్యం సాధింది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఎవడీ ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేదిలాగా పతికేది ఎలాగా అరే మనం మాత్రం వర్షం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కా రేపటికి ఎవరిని చంపాలి కాలనీ లేవలేడు సార్ నువ్వా వెంకి ఏంటి వెంకీ ఈ టైం లో వచ్చేడా ఇది మాడే బానే ఉంది దా చెప్తా ఏ బానే ఎదురుతుందా అది సరిగా రే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మీరు అవడానికి కొన్ని నిమిషం ముందు మేము వెళ్ళా కొన్ని నిమిషం తర్వాత వేయాలి కాని బిలాడు రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలిపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలంటే పూజ చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు వేసా తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఇక్కడి నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి చూసే తలుపులు వేసుకోలేదు మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు వేసాను చాలా అంటే మా మోకాల మీద తలుపులు వేసావని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా ముఖాల మీద తలుపులేసే అంత తప్పు మేము ఏం చేసావురాయిపోయిందని అంటున్నారు కదా వదిలే బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేత్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ గొడవ పడి ఆ సంగతి మర్చిపోయినా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు చేస్తాడు భర్తీ బలి వాడి చేస్తాడు వాడి చేస్తాను కారణం ఈ పది మనిషి ఆ వ్యాచకరుడా మూర్తి బీరు రొమ్ము కలుపుకొడు తలకే పట్టేసింది ఏంట చదువుకుంటున్నావా చదువుకో చదువుకో దేనే వెనక్కి తీసి రావాలో కానీ కాలం వెనక్కి తీసి రావడం ఎవ్వడం వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా నాకు నాకెందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కదా మజ్జిగ ఇవే మా నైని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు కాఫీ అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవని కానీ నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి వెళ్ళేవాడు మీకు ఏ మళ్ళీ గొడవ కెడతావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నాంట తెల్లారు గట్టా ఇంట్లో దొంగలు పడ్డారు పట్టుకోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్ గా తిరుగుతావరా ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి నాన్న కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం అంటే వీడికి భయపడి ఎవరు రావడం లేదు నేనే చేశానే వాళ్ళ వంక అదోలా ఆ గొప్ప ఫిగర్ అని అదోలా చూస్తాను ఏదో మోహాలు వేసుకుని చదిగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాం రా బాబు చిన్నప్పుడు వచ్చి నాలాగే ఉన్నాం తెగ మురిసిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తా మీరు చెప్పదాల్సింది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు నాలుగో పాదలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగా సెంటర్ లో కాసేసి నన్నే తోతానంట సైడ్ అయిపోయి ఏదో అవుతాను కదా మీరు పడకండి ఇవన్నీ జగదాంబ సౌదరి గారి చెప్పాడా జేసీ గారిని బాబు మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఇంతకి ఆ శనిగాడు సైడ్ కి ఎప్పుడెళ్తాడంట సెంటర్ లోకి రావాలమ్మా మరి గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమోర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామన్ పోయి ఫీల్ అవకే ఆయన కావాలంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు అరే రసరే ఆ బాల్ సారీ అది పరమ బాలి బాస్కెట్ బాల్ ఉమా లంట లాడాలి నీ లాంటి మాసన కొడుక్ ఇలాగే ఉంటది ఇలాగే ఇలాగే అర్థం ఏంటి ఇలాగే ఉంటది ముందు కొడతావా అయితే వాడు అమ్మాయిలు ఉన్నారని చూడాలి ఎలా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాసేటగాని రా రైట్ ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనవాళ్ళు రా వాడిని ఏదో ఒకటి చేయాల వాడిని వదలొద్దురా దెబ్బ అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చిన పచ్చిన కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ అసలు వచ్చిందే నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడవి చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంత పొడింగువా తెల్దా ఎవ్వా మన మామను కొట్టినప్పుడు వావనరు ఇలాగే ఉంటుంది Oh, <laughs> my <laughs>

ప్రపంచంలో ప్రతి ఒక్కడు పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించారు ఎలాంటి పనులు మేము చేయం డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకేమైందిరా మడతాడిపోయిందిరా బాబు